ప్రతి విద్యార్థి క్రమశిక్షణతో విద్యను అభ్యసిస్తూ తాను ఎంచుకున్న రంగంలో ఉన్నత స్థానంలో ఉండేందుకు పాఠశాల విద్యా పునాది ఇస్తుందని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమా ఆటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. బుధవారం సమిశ్రగూడెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో మంత్రి కందుల దుర్గేష్ ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి పాల్గొని విద్యార్థిని విద్యార్థులకు విద్యా కిట్స్ ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి 398 మంది విద్యార్థులకు విద్యా కిట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడారు. పాఠశాల దశలోని విద్యార్థిని విద్యార్థులకు నాణ్యమైన ఉన్నత విద్యను అందించాలని రాష్ట్ర ప్రభుత్వం అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తూ ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సమిశ్రగూడెం గ్రామ సర్పంచ్ దేశభక్తుల జ్యోత్స్న ప్రియాంక, నిడదవోలు మండల విద్యాశాఖ అధికారి కెవి గణేష్, నిడదవోలు ఎంపీడీఓ జేఏ ఝాన్సీ, పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు విడి దివాకర్, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
హై స్కూల్కి దూరంగా ఒక స్కూల్కి రావాలంటే చాలా మంది పిల్లలు సాధారణంగా ప్రభుత్వ పాఠశాలలకు వచ్చే వాళ్ళలో ఎక్కువ మంది కుటుంబాల వారు ఆర్థిక స్థితిగతులు అంత బాగా ఉండేవారు కాదు. అందువల్ల వాళ్ళు ఏం చేస్తారంటే మూడో క్లాసులో జాయిన్ చేసేటప్పుడు దూరంగా ఉన్నటువంటి స్కూల్కి పంపించాలంటే వాళ్ళకి కుదరదు. వాళ్ళ దగ్గర సైకిల్ ఉండదు, లేకపోతే ఆర్థిక వనరులు ఉండవు. అలాంటి బాధ ఉన్నప్పుడు సరే దూరంగా పంపించే బదులు చదువు మార్పించేస్తే చాలు కదా అనేటువంటి ఆలోచనకు వచ్చే ప్రమాదం ఉంది. దీని మీద కూడా నేను మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో యువ నాయకులు మన ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినటువంటి లోకేష్ గారికి కూడా చెప్పడం జరిగింది. 117 జీవో అనుకుంటాను అది, ఆ జీవో 117 కదండి. ఆ 117 జీవో ప్రకారం స్కూల్ని మెర్జ్ చేసేటువంటి కార్యక్రమం, అంటే ఈ పాఠశాలలు తీసుకెళ్లి హై స్కూల్లో మెర్జ్ చేసేయటం వల్ల చాలా మంది విద్యార్థులు భయపడి చదువుకోవడానికి దూరంగా వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. అందువల్ల దీని మీద కూడా పునరాలోచించాలనేటువంటి ఆలోచన కూడా ప్రభుత్వ దృష్టిలో పెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో ఒక మంచి ఆలోచన చేయడానికి అవకాశం దొరుకుతుందనేటువంటి మాటని తెలియజేసుకుంటూ, ఇక్కడ రమారమి 465 మంది స్టూడెంట్స్ ఉన్నారంటే చాలా మంచి స్ట్రెంత్ ఇది. అందరూ కూడా ఆత్మవిశ్వాసంతో నమ్మవలసినటువంటి అంశం ఏంటంటే, ఇవాళ ఉన్నటువంటి చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, జాతీయ స్థాయిలో పేరు పొందినటువంటి క్రీడాకారులు కానీ, చాలా మంది రాజకీయ నాయకులు కానీ వాళ్ళు ప్రైవేటు పాఠశాలల్లో చదివే ఆ స్థాయికి వచ్చారనేటువంటి మాటను మాత్రం మీరందరూ నమ్మండి. అందువల్లనే మనం ప్రభుత్వ పాఠశాల, క్షమించాలి, నేను ప్రభుత్వ పాఠశాల అనబోయి ప్రైవేటు పాఠశాల అన్నాను, క్షమించండి. ఇక్కడ ప్రభుత్వ పాఠశాలల్లో చదివే చాలా మంది పైకి వచ్చారు, ఆ రకమైనటువంటి స్థాయికి ఎదిగారు అనేటువంటి మాట మనందరం గుర్తించాలి. అందుకే ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ కూడా నేను ప్రత్యేకమైనటువంటి ఒక రకమైనటువంటి విన్నపం కూడా చేస్తున్నాను. కారణం ఏంటంటే ప్రైవేట్ స్కూల్లో ఉన్నటువంటి టీచర్లు 10th class తప్పిన వాళ్ళని కూడా వాళ్ళు టీచర్లుగా తీసుకుంటారు అక్కడ, ఏదో రకంగా తక్కువ జీతం ఇచ్చి పెట్టుకోవడానికి. అదే ప్రభుత్వ పాఠశాలల్లో టీచర్లు అవ్వాలంటే మీరు డిఎస్సిలో పాల్గొనాలి. అది స్కూల్ అసిస్టెంట్లు కానివ్వండి, లేకపోతే ఎస్జిటీలు కానివ్వండి, ఏదైనప్పటికీ కూడా మీరు పరీక్ష రాసి సెలెక్ట్ అయితేనే మీరు టీచర్లు అవుతారు. అందువల్ల మీరు ప్రైవేట్ స్కూల్లో ఉన్నటువంటి టీచర్ల కంటే మీరు చాలా క్వాలిఫైడ్ టీచర్లు. ఆ క్వాలిఫైడ్ టీచర్లు అయినటువంటి మీరు, మీ వల్ల పిల్లలు బాగా తయారయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇదే సందర్భంలో గత ప్రభుత్వం చాలా కబుర్లు చెప్పింది కానీ మెగా డిఎస్సి అంత కానీ ఆ రకమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి సందర్భం మనం చూడలేదు. ఇవాళ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సిని రమారమి 16,000 మంది టీచర్లని మనం ప్రభుత్వ రంగంలో ఏర్పరచడానికి వీలుగా మెగా డిఎస్సిని అనౌన్స్ చేస్తున్నటువంటి సందర్భాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను.